దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయండి. కార్మిక సంఘాల పిలుపు. లేబర్ కోడ్లు తక్షణమే రద్దు చేయాలి. అఖిల పక్ష కార్మిక సంఘాల డిమాండ్. మోడీజీకి పని గంటలు పెంచే ఆలోచనను విరమించుకోవాలి. కార్మికుల హక్కులను కాపాడాలి. రాజ్యాంగ హక్కులను హరిస్తున్న బీజేపీ సర్కార్. స్వాతంత్రం నాటి నుండి పోరాడి సాధించుకున్న కార్మిక హక్కులకు తూట్లు.
ఈ సమావేశానికి ఏఐటియుసి జిల్లా ఉపాధ్యక్షులు నిమ్మటూరి రామకృష్ణ, సిఐటియు జిల్లా నాయకులు సర్వేశ్వరరావు, టీయూసీఐ నాయకులు శరత్ అధ్యక్షత జరిగింది. ఏఐటియు నాయకులు Morampudi Pandurangarao, Singareni collieries workers union Sathupalli branch కార్యదర్శి సత్తెనపల్లి సుధాకర్, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా నాయకులు Tadakamalle Yobu, AITUC T Ramarao, K Basavaiah, building workers union నాయకులు కంచి శ్రీనివాసరావు, కనపర్తి మాల్యాద్రి, షేక్ రహీంతుల్లా, మధ్యాహ్న భోజన పథకం వర్కర్ యూనియన్ నాయకురాలు మహాదేవలక్ష్మి, సత్యవతి, వసంత, వెంకటలక్ష్మి, సీత, హమాలి వర్కర్స్ యూనియన్ నాయకులు వలి, సైదా, ఆటో మస్తాన్, యాకోబు, రాము, సింగరేణి ఓబీ కార్మికులు రవి, వెంకటేష్, బాజీ, పి వెంకటేష్, పవన్, నవీన్ తదితరులు పాల్గొన్నారు.
మన భారతదేశంలో మనం విజయం సాధించడం అంటే ఈ బడా పెట్టుబడిదారులు, ఈ డబ్బున్నటువంటి వాళ్ళ మీద కార్మిక సంఘాలు పోరాటం చేయటం అని అంటే సామాన్యమైనటువంటి విషయం కాదు. ఈ కార్మిక చట్టాలు కుదించి వాటిని అన్నింటినీ అమలు చేయటం కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి తరుణంలో ఇంతకుముందు కూడా మనం దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలు చేశాం, రేపు కూడా చేయబోతున్నాం.
అమలు చేయడానికి ఈ ప్రభుత్వాలు పూనుకుంటున్నాయి. ఇంకా అనేక కార్మిక వర్గం సాధించుకున్న అనేక హక్కులు లేకుండా పోతున్నాయి.
మే 20వ తేదీన సమ్మెకి వెళ్తా ఉన్నాం. ఈ సమ్మెకి వెళ్ళటానికి ముందు పూర్వం ఏం జరిగిందంటే బడ్జెట్ పెట్టినప్పుడు
రండి కామ్రేడ్స్. లేబర్ కోడ్లను జయప్రదం చేయండి. సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయండి. సార్వత్రిక సమ్మెను రద్దు చేయాలి. లేబర్ కోడ్లను కాపాడాలి. కార్మిక హక్కులను కాపాడాలి. కార్మిక హక్కులను కాపాడాలి. కార్మిక హక్కులను.
ఇక్కడ కూర్చో మాట్లాడుకోండి. రామకృష్ణ మీరు కూర్చో మాట్లాడుకోండి. మండలాలు ఏంటి, ఆ రోజు ఏంటి, లోపల ప్రచారం ఏంటి, టీఎస్ఎస్లో.
ఈరోజు సత్తుపల్లి నియోజకవర్గ స్థాయి సన్నాహక సమావేశం జరిగింది. ఈ సమావేశంలో 3 ట్రేడ్ యూనియన్స్ రాష్ట్ర జిల్లా నాయకత్వం పాల్గొనడం జరిగింది. ప్రధానంగా ఈ నెల 20వ తారీఖు నాడు దేశవ్యాప్తంగా సాగుతున్నటువంటి సార్వత్రిక సమ్మెను విజయవంతం చేయటం కోసం అన్ని రంగాలకు సంబంధించినటువంటి కార్మికుల్ని సమ్మెలో పాల్గొనేటట్టు చేయటం కోసం ఈ కమిటీగా ఏర్పాటు చేయటం జరిగింది. అదే రకంగా ఈరోజు ప్రధానంగా కేంద్రంలో అధికారంలోకి వచ్చిన నరేంద్ర మోడీ కార్మిక హక్కులను హరిస్తూ లేబర్ కోడ్ని మొత్తం కుదించి 4 చట్టాలుగా మార్చిన దానికి వ్యతిరేకంగా భారతదేశ వ్యాప్తంగా 9 కేంద్ర కార్మిక సంఘాలు తలపెట్టినటువంటి సమ్మెను 20వ తారీఖు నాడు విజయవంతం చేయటం కోసం ఈ సన్నాహ సమావేశంలో మేము బాధ్యతలు తీసుకున్నాం. ఇలా ప్రధానంగా కార్మిక హక్కులను హరిస్తూ పని గంటలను పెంచుతూ అట్లనే పని ప్రదేశాల్లో కార్మికులకి స్వేచ్ఛ లేకుండా చేస్తూ కార్మిక కుటుంబాలను సర్వనాశనం చేసేటువంటి చట్టాలు రూపకల్పన చేసినటువంటి కేంద్ర ప్రభుత్వ విధానాలను ఎండగడుతూ ఈ దేశవ్యాప్తంగా సాగుతున్నటువంటి ఈ సమ్మెను ప్రతి ఒక్కరూ పాల్గొని ఆ విజయవంతం చేయాలని, అట్లనే బ్యాంకింగ్ సెక్టార్ కానీ, అట్లనే వివిధ LIC, BSNL, అట్లనే అసంఘటిత రంగాల్లో పనిచేస్తున్నటువంటి కార్మికులు అన్ని సంఘాల వాళ్ళు కానీ, అట్లనే ఈ దేశంలో రైతాంగాన్ని వెన్ను వీసే పద్ధతుల్లో కూడా ప్రయత్నాలు చేస్తుంది. అందుకోసం రైతు సంఘాలు, వ్యవసాయ కార్మికులు, అసంఘటిత రంగ కార్మికులు ఇప్పటికే ఈ సమ్మెలో పాల్గొంటామని చెప్పి కూడా మద్దతు ప్రకటించారు. వారందరి సహకారంతో, ఉద్యోగస్తుల సహకారంతో, వివిధ రంగాల కార్మికుల యొక్క సహకారంతో ఈ సమ్మె విజయవంతం చేయబోతున్నాం. భారతదేశ వ్యాప్తంగా ఈనాడు ఉన్నటువంటి కార్మిక సెక్టార్ మొత్తం కూడా 50 కోట్ల మంది ఈ సమ్మెలో పాల్గొని కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రవేశపెట్టదలుచుకున్నటువంటి 4 కోట్ల కోళ్లు ఏవైతే ఉన్నాయో లేబర్ కోడ్లని రద్దు చేసేంత వరకు ఈ పోరాటాన్ని ముందుకు సాగుతుందని ఈ సమ్మె.
ఈ నెల 20వ తారీఖు జరిగే దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె సందర్భంగా సన్నాహ సమావేశాన్ని సత్తుపల్లి విశ్వశాంతి స్కూల్లో ఇలా 3 కార్మిక సంఘాల ఆధ్వర్యంలో నిర్వహించుకోవడం జరిగింది. ఇప్పటికే అనేక కార్మికుల యొక్క సమస్యల మీద ఇప్పటికే రిప్రజెంటేషన్లు ఇవ్వడం జరిగింది అధికారులకి. అదే కాకుండా సత్తుపల్లి ప్రాంతంలో ప్రధానమైనటువంటి సింగరేణిలో కూడా ఇప్పటికే ప్రచారం జరుగుతూ ఉన్నది. అలాగే సింగరేణితో పాటు ఇవాళ టెలికాం, బ్యాంకింగ్, LIC వివిధ రకాల ఉన్నటువంటి అనేక రంగాల్లో కార్మికులు, అసంఘటిత రంగ కార్మికులు కూడా ఇవాళ ఆటో రంగం కానివ్వండి, ఇవాళ స్కీమ్ వర్కర్లుగా పనిచేస్తున్నటువంటి స్కీమ్ వర్కర్ల సమస్యలు కానివ్వండి, అలాగే ఇవాళ అతి తక్కువ వేతనంతో ఇలా చాలా మంది బతుకుతూ ఉన్నారు. వారిని మరీ ఇంకా దిగజార్చే పరిస్థితులు ఇవాళ చిన్న చిన్న మాల్స్ తీసుకొచ్చి ఇవాళ 8 గంటలు ఉన్న పని విధానాన్ని ఇవాళ 12 గంటలు చేయడం జరిగింది. ఇది ఇంకా రానున్న రోజుల్లో 14 గంటలు, 16 గంటలు కూడా చేసేటువంటి పరిస్థితుల్లో ఇవాళ ఈ కేంద్ర ప్రభుత్వం చూస్తూ ఉన్నది. కాబట్టి వీటన్నిటికీ నిరసనగా దేశవ్యాప్తంగా ఇవాళ వేలాది మంది, కోట్లాది మంది దేశవ్యాప్తంగా 50 కోట్ల మంది పైగా రోడ్లు ఎక్కడానికి సిద్ధంగా ఉన్నారు.
కాబట్టి నరేంద్ర మోడీ గారికి హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఇది ఈ సమ్మెతో ఇప్పటికే అనేక సందర్భాల్లో సమ్మెలు చేయటం జరిగింది. అనేక సందర్భాల్లో కొన్నిటికి వెనక తగ్గి తాత్కాలికంగా ఆపిండు. కాబట్టి భవిష్యత్తులో ఏదైతే ఉందో 4 లేబర్ కోడ్లను రద్దు చేసేంత వరకు కూడా ఏఐటీసీగా అలాగే కార్మిక సంఘాలు ఐక్యంగా పోరాడతామని ఏఐటీసీగా మేము తెలియజేస్తా ఉన్నాం.
జరుగుతున్నటువంటి సార్వత్రిక సమ్మెను విజయవంతం చేయాలని చెప్పేసి ఈ సమ్మెలో కార్మికులు అందరూ పాల్గొని నరేంద్ర మోడీ యొక్క విధానాలకు వ్యతిరేకంగా రోడ్ల మీద రావాలని చెప్పేసి టీయూసీఐగా మేము కార్మిక వర్గానికి ప్రజలకి పిలుపునిస్తా ఉన్నాం. ప్రధానంగా కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి 4 లేబర్ కోడ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని తక్షణమే రద్దు చేయాలా. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన రైతాంగం కానీ, వ్యవసాయ కార్మిక సంఘం కానీ తదితర ఏ ప్రజల యొక్క వ్యతిరేక విధానాలు తీసుకొచ్చి ఈరోజు అందరిని ఇబ్బంది పెట్టే విధంగా నరేంద్ర మోడీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉన్నది. దాంట్లో భాగంగానే ఈరోజు కుబేరులను తీసుకొచ్చి ఈరోజు దేశ సంపద మొత్తాన్ని కూడా దేశంలో ఉన్నటువంటి ఆదాని అంబానీలకు అప్పచెప్పేసి కార్పొరేట్ సెక్టర్లు ఈరోజు దేశం మీద రుద్దుతున్నటువంటి పరిస్థితి భారతదేశంలో అగపడతా ఉన్నది. వీటిని పెంచి పోషించుకుంటూ ప్రజల సంపదలు ఉన్నటువంటి మొత్తాన్ని కూడా ప్రభుత్వ రంగ సంస్థల మొత్తాన్ని కూడా ఈరోజు ప్రైవేట్ రంగాలకు అప్పచెప్పుకొని చేతులు దులుపుకొని ప్రజలపైన భారం వేసే విధంగా ఈరోజు ముందుకు వస్తూ ఉన్నారు. దీనికి వ్యతిరేకంగా పోరాడాల్సిన అవసరం కార్మిక రంగం పైన ఉంది, ప్రజలపైన ఉందని చెప్పేసి తెలియజేస్తూ రేపు 25న జరుగుతున్నటువంటి సమ్మె ఏదైతే ఉందో ఆ సమ్మెలో కార్మికులు, అసంఘటిత కార్మిక రంగం కానీ, కార్మిక లోకం కానీ, ఉద్యోగస్తులు కానీ అందరూ కూడా రోడ్ల మీద రావాల్సిన అవసరం కూడా ఉంది. ఈ ప్రభుత్వానికి వెన్నుదిట్టుగా వ్యతిరేకంగా పోరాడాల్సిన అవసరం ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం.
కార్మికుల హక్కుల్ని అన్నింటినీ కూడా హరించే విధంగా ఇవాళ దేశవ్యాప్తంగా నరేంద్ర మోడీ ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరుని నిరసిస్తూ మే 20వ తేదీన జరిగే జాతీయ సమ్మెను జయప్రదం చేయాలని చెప్పేసి కార్మిక సంఘాలు పిలుపునివ్వటం జరిగింది. ఈ నేపథ్యంలోనే వాళ్ళ కార్పొరేట్ శక్తులు అన్నిటికీ కూడా రాయితీలు కల్పిస్తూ కార్మిక ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా వాళ్ళ కార్పొరేట్ శక్తులకు కట్టబెట్టే ప్రయత్నం చేస్తూ ఉంది మోడీ ప్రభుత్వం. అంతేకాకుండా అనేక ఏళ్ల నుండి కార్మిక వర్గం పోరాడి సాధించుకున్నటువంటి చట్టాలన్నింటినీ కూడా మార్చేసి యూనియన్ పెట్టుకునే రైట్ని, హక్కుల్ని ఇలాంటి అన్నింటినీ కూడా తుంగలో దొక్కే ప్రయత్నం చేస్తూ ఉంది. కార్మికులు 8 గంటల పోరాడి సాధించుకున్నటువంటి 8 గంటల పనిని కూడా ఇవాళ 12 గంటలు 16 గంటలకు పెంచే ప్రయత్నం ఈ ఉన్నటువంటి ప్రభుత్వ పాలక వర్గాలు చేస్తున్న నేపథ్యంలో చాలా విశిష్టతగా కూడినటువంటి సందర్భంలో చాలా క్లిష్టమైన పరిస్థితిలో కార్మిక వర్గం ఉన్నటువంటి నేపథ్యంలో జరుగుతున్న ఈ సమ్మెని మనమంతా కూడా యూనియన్స్ భుజస్కంధాల మీద వేసుకొని దాన్ని సక్సెస్ చేయాల్సినటువంటి బాధ్యత మన అందరి మీద ఉందని తెలియజేస్తూ, అదేవిధంగా మన ఈ సదస్సును ఉద్దేశించి సిఐటియు రాష్ట్ర కార్యదర్శి చలమాల విఠల్ గారిని మాట్లాడాల్సింది కోరుతున్నాను.
ఈ నెల 20వ తేదీన భారతదేశ వ్యాప్తంగా సార్వత్రిక సమ్మె జరుగుతూ ఉంది. ఆ సమ్మెను జయప్రదం చేయాలని చెప్పి ఈనాడు ఆల్ ట్రేడ్ యూనియన్ ఐక్య ట్రేడ్ యూనియన్స్ ఆధ్వర్యంలో ఈరోజు సమావేశం జరగడం జరిగింది.